తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీరో బిల్లును ప్రవేశపెట్టింది. ఈ నేపథ్యంలో రెండు వందల యూనిట్లు లోపు ఉన్న వారికి ఉచిత కరెంటును ఇస్తానని వాగ్దానం చేసింది. కానీ రెండు వందల యూనిట్లకు ఒక్క యూనిట్ పైగా పెరిగినా ఆ కరెంటు బిల్లు మోత మోగిపోతోంది. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని దొంతూరి సోమిరెడ్డి ఫంక్షన్ హాల్ యాజమాని అయిన దొంతూరి సోమిరెడ్డి పదకొండు సంవత్సరాల నుండి ఫంక్షన్ హాల్ నడుపుతున్నామని, ఎప్పుడైనా కరెంటు బిల్లు నాలుగు ఐదు వేల కంటే ఎక్కువ రాలేదన్నారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలలో ఒక్కసారి ముప్పై మూడు వేల నాలుగు వందల ఇరవై మూడు రూపాయల బిల్లు ఒక్కసారి రాగానే అవాక్కైపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. కరెంటు డిపార్ట్మెంట్ ఏఈకి ఈ కరెంటు బిల్లు సంగతి చెప్పడం జరిగిందన్నారు. మీటర్లలో సాంకేతిక లోపం వల్ల బిల్లు పడ్డదని జరుపుకుంటూ తీరా టైం వచ్చేసరికి ఈ రోజు బిల్లు మొత్తం చెల్లించాలని కరెంటును కట్ చేయడం జరిగిందన్నారు. కావున కరెంటు డిపార్ట్మెంట్ వారు వారి తప్పును కస్టమర్లపై రుద్దడం సబబు కాదని వెంటనే కరెంటు బిల్లును రద్దు చేసి కరెంటును ఇవ్వగలరని ప్రభుత్వాన్ని కోరారు. లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని తెలిపారు.
కాక మా ఫంక్షన్ మా ఆలేరులో మా తొంతి సోమిరెడ్డి గార్డెన్ ఫంక్షన్ హాల్ ఉంది. గత పది సం- పదకొండు సంవత్సరాల నుంచి మా ఫంక్షన్ నడిపిస్తున్నాను. గత పదకొండు సంవత్సరాల నుంచి కరెంటు బిల్ ఎప్పుడు నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేల కంటే ఎప్పుడు ఎక్కువ దాటలేదు. ఈ గత డిసెంబర్ ఇరవై మూడు నాడు మా కరెంటు బిల్లు ఒకటేసారి ముప్పై మూడు వేల రెండు వందల నలభై మూడు రూపాయలు ఒకటేసారి బిల్లు వచ్చేట్లా నేను బిల్లు చూసి షాక్ అయిపోయినాను. ఒకసారి ఎందుకు ఎందుకు వచ్చిందని చెప్పి కనీసం నవంబర్ డిసెంబర్లో మా మా ఫంక్షన్ పెళ్లి లేవు, అయినా ఇంత బిల్లు వచ్చింది. నేను ఏఈ గారిని సంప్రదించినాను, లైన్ మెన్ సంప్రదించినాను. వాళ్ళు వచ్చి దీన్ని చూశారు. చూసి చూసిన తర్వాత ఏం చెప్పారంటే ఇది కొంచెం సాంకేతిక ప్రాబ్లం ఉంది కాబట్టి వచ్చింది, మేము పై ఆఫీసర్లకు మేము లెటర్ పూర్వకంగా మేము రాస్తాము, రాసినాక నీకు ఏ ఇబ్బంది రాకుండా ఇబ్బంది కాకుండా మేము కరెంటు బిల్లు సెట్ చేస్తామని చెప్పారు. ఆయన తర్వాత కూడా కరెంటు బిల్లు మామూలుగా వచ్చేసింది. అంతకుముందు ఎట్లా వచ్చేప్పుడు వచ్చింది కాదు, ఆ ఒక్క నెల మాత్రం ముప్పై మూడు వచ్చిన వచ్చింది కాబట్టి అంతకుముందు ఆరు నెలలకు చెక్ చేసుకుని కావాలంటే ఈ తర్వాత ఆరు నెలలు చెక్ చేసుకోండి ఎట్లా వస్తుందో, ఈ గత పది పదకొండు సంవత్సరాలు చెక్ చేసుకోండి కరెంటు బిల్లు ఎంత వచ్చింది అది. ఒకేసారి ముప్పై మూడు రాగా దా విషయంలో మేము కనీసం మనం ఐదారు సార్లు ఆఫీస్ తిరిగినాము. ఎందుకు రెడ్డి సార్ మేము చేస్తామని చెప్తున్నాం కదా, చేస్తామని చెప్తున్నాం అని చెప్పి వీళ్ళు ఏ గారు చెప్తూ వచ్చిండు. లాస్ట్కి వచ్చే వరకు ఆ మీటర్ చెకింగ్ అని చెప్పి తీసుకుపోయినరు. మీటర్ చెక్ చేసి అంతా బాగానే ఉంది, ఇలా మా తప్పేమీ లేదని చెప్పి నేను మీటర్ ఫిట్ చేసి కరెంట్ కట్ చేసి మాకు అన్యాయం జరిగి జరిగింది కాబట్టి దీని మీద తక్షణమే ప్రభుత్వం దృష్టికి నేను చెప్తున్నాను, దీనికి మాకు న్యాయం చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కోరుతున్నాను. ఎందుకంటే నా సా ఇప్పుడు నాకే ఇట్లా వచ్చిందంటే సామాన్య ప్రజలకు కూడా ఇట్లా వస్తే తట్టుకుంటారా? అసలు ముప్పై మూడు వేలు అంటే ఏంది? ఇది చూసి నేను స్టాక్ అయిపోయినా కాబట్టి దీన్ని ఇమీడియట్లీ ఇది కనుక సంప్రదించి చేయకపోతే దీని మీద తదుపరి కార్యక్రమము తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి దీన్ని ఇమీడియట్లీ దీన్ని తక్షణముగా నా కరెంటు బిల్లును రద్దు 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 చేసి యథావిధిగా ఎట్లొచ్చిందో అట్లా చేయగానే చూస్తాను. కావాలంటే ఒక రోజు మీకు నియంగా అవసరం అనుకుంటే ఒక రోజు మొత్తం వచ్చి మీటర్ ఆన్ చేసి చూడండి. మొత్తం ఎన్ని మా మా ఫంక్షన్ హాల్లో ఎన్ని లైట్లు ఉన్నాయో, ఎన్ని మోటార్లు మొత్తం ఆన్ చేసి చూడండి. ఇరవై నాలుగు గంటలు ఆన్ చేసి చూడండి. నిజంగా అంత కరెంటు బిల్లంగా వచ్చినట్టయితే నేను దేశిష్టకైనా ఒప్పుకుంటా అని చెప్పి నేను మీ మీడియా ముఖంగా నేను చెప్తున్నాను. కావాలంటే మీ మీడియా మొత్తం తీసుకురారి, మీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వచ్చి నిలబడరు మా ఫంక్షన్కి వచ్చి మొత్తం ఎన్ని లైట్లు ఉన్నాయో, ఎన్ని ఫ్యాన్లు ఉన్నాయో మొత్తం ఆన్ చేసి చూడండి. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్ చేసి చూడండి. ఇంత బిల్లు వచ్చినట్టయితే నేను దేనికైనా రెడీ అని చెప్పి ఈ సభ ఈ మీడియా ముఖంగానే తెలియజేస్తున్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.